బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
నిర్మల్ జిల్లా బొప్పారం గ్రామంలోని జాతీయ ఉపాధి హామీ పనులు చురుకుగా కొనసాగుతున్నాయి. ఈ పథకం ఇప్పటికే లక్ష కుటుంబాలకు వంద రోజుల పని కల్పించి ఈ పథకం ద్వారా గ్రామం అభివృద్ధి సాధించగలుగుతుందని, వారి కూలీ పని చేయడానికి ఆసక్తి చూపుతున్నారని, ప్రజలు నీటి వనరులలోని బలోపేతంలో భాగంగా పూడికలు, ముళ్ల పొదలు తొలగించడం, వరద కాలువలు తవ్వకాలు చేస్తున్నారని, ప్రతి కుటుంబానికి ఏడాదికి వంద రోజులు పని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ముందుకు కొనసాగుతున్నామని, ఇందులో గ్రామ ప్రజలందరూ పాల్గొన్నారని అన్నారు.
దీని నుండి.